Warangal నగరంలోని శ్రీ భద్రకాళి భద్రేశ్వరి కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా అమ్మవారు సామ్రాజ్యలక్ష్మిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా దేవాలయ ఈవో శేషుభారతి మాట్లాడుతూ ఉత్సవాల సందర్భంగా 32 మంది దేవకన్యలు వేసే ప్రశ్నల వర్షానికి ప్రత్యుత్తరమిస్తూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ తన సర్వజ్ఞత్వాన్ని తెలుపుతూ సాలభంజిక వాహనం మీద సేవించబడుతున్న అమ్మవారిని దర్శిస్తే సకల శక్తులు సమకూరుతాయన్నారు. భద్రకాళి భద్రేశ్వర కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో భాగంగా warangal జిల్లా కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో చందనోత్సవం నిర్వహించారు. అమ్మవారిని వాహనంపై సామ్రాజ్యలక్ష్మిగా అలంకరించి ఊరేగింపు చేపట్టారు. అనంతరం అన్నదానం చేశారు. కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం ఉపాధ్యక్షుడు, warangal జిల్లా అధ్యక్షుడు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.